సామాన్య ప్రజలకి గుడ్ న్యూస్ అనమాట. మన ప్రభుత్వం ఏం చేసిందంటే యూపీఐ లిమిట్ పెంచిందనమాట. ఇరవై నాలుగు గంటల్లో ఎంత డబ్బు మనం యూపీఐ ద్వారా ట్రాన్సాక్షన్ చేయొచ్చో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ప్రస్తుతం దేశంలో ఎక్కడ చూసినా డిజిటల్ లావాదేవీలు, పది రూపాయలైనా లక్ష రూపాయలైనా యూపీఐ ద్వారా చెల్లించడం కామన్గా మారింది. యూపీఐ పేమెంట్స్లో ప్రపంచానికి భారత్ ఆదర్శంగా నిలుస్తుంది. సాధారణంగా రోజుకు లక్ష వరకు పరిమితమైన యూపీఐ లావాదేవీలకు ఇప్పుడు లిమిట్ పరిమితి పెరిగింది. National Payments Corporation of India తీసుకున్న ఈ తాజా నిర్ణయంతో పన్నులు, బీమా ప్రీమియంలు, లోను ఈఎంఐలు, స్టాక్ మార్కెట్ పెట్టుబడులు వంటి ముఖ్యమైన చెల్లింపులు ఇప్పుడు మరింత సులభంగా కానున్నాయి. ఎంత పెంపంటే సెప్టెంబర్ పదిహేను నుంచి కొన్ని రకాల లావాదేవీలకు ఒకేసారి ఐదు లక్షల వరకు, అలాగే రోజుకు పది లక్షల వరకు చెల్లించుకునే అవకాశం లభించింది. ఈ మార్పు ఈ ఆర్థిక సంవత్సరం పన్ను చెల్లింపుల గడువు సమీపిస్తున్న నేపథ్యంలో పన్ను చెల్లింపుదారులకు ఎంతగానో ఉపకరిస్తుంది. ఇంతకు ముందు పరిమితి వల్ల ఒకేసారి పెద్ద మొత్తంలో పన్నులు చెల్లించలేని వారికి ఇది పెద్ద ఉపశమనం. ఈ లావాదేవీలకు ఒక కొత్త పరిమితి మాత్రం వర్తిస్తుంది. ఈ కొత్త నిబంధన కేవలం పర్సన్ టు మర్చెంట్ అంటే వ్యక్తి నుంచి వ్యాపారికి చేసే చెల్లింపులకు మాత్రమే వర్తిస్తుంది. ఇది పర్సన్ టు పర్సన్ అంటే ఒక వ్యక్తి నుంచి మరో వ్యక్తి పంపే సాధారణ యూపీఐ లావాదేవీలకు వర్తించదు. పర్సన్ టు పర్సన్ లావాదేవీలకు పాత పరిమితి అయిన లక్ష అలాగే కొనసాగుతుంది. పెరిగిన పరిమితితో లావాదేవీల వివరాలు ఎలా ఉన్నాయంటే పన్ను చెల్లింపులు ఇప్పుడు ఒకేసారి ఐదు లక్షలు, రోజుకు గరిష్టంగా పది లక్షలు చెల్లించవచ్చు. అంటే పన్ను చెల్లింపులు అంటే వ్యాపారవేత్తలు గవర్నమెంట్కి చెల్లించే పన్నులు అనమాట. బీమా, క్యాపిటల్ మార్కెటింగ్ ఈ లావాదేవీలకు గతంలో రెండు లక్షలు ఉన్న పరిమితి ఇప్పుడు ఐదు లక్షలకు పెరిగింది. రోజుకు పది లక్షల వరకు చెల్లించవచ్చు. రుణం, ఈఎంఐ, బ్యాంక్ టు బ్యాంక్ వసూళ్లు వీటిని కూడా ఇప్పుడు లావాదేవీలకి ఐదు లక్షలు, రోజుకు పది లక్షల పరిమితి వర్తిస్తుంది. క్రెడిట్ కార్డు బిల్లులు చెల్లింపులు గతంలో ఈ రెండు లక్షలు ఉన్న పరిమితి ఇప్పుడు లావాదేవీకి ఐదు లక్షలు, రోజుకు గరిష్టంగా ఆరు లక్షలకు పెరిగింది. విదేశీ కరెన్సీ గురించి తెలుసుకుందాం. విదేశీ కరెన్సీ కొనుగోలు, అమ్మకాలు కూడా ఐదు లక్షల పరిమితి వర్తిస్తుంది. డిజిటల్ ఖాతా, ఎఫ్డి, డిజిటల్ సేవింగ్స్ ఖాతా తెరవడం, ఫిక్స్డ్ డిపాజిట్లు చేయడం వంటి వాటికి ఐదు లక్షల వరకు లావాదేవీల పరిమితి అనుమతించబడింది. ఇప్పుడు యూపీఐ లావాదేవీలు అనగా అంటే ట్రాన్సాక్షన్ల లిమిట్ పెంచారు కదా, ఇది అన్ని బ్యాంకులకు వర్తిస్తుందా లేదా అనేది ఇప్పుడు చూద్దాం. ఎన్పిసిఐ ఈ కొత్త పరిమితిని అన్ని బ్యాంకులు, యాప్లు, పేమెంట్ సర్వీసు ప్రొవైడర్లకు వర్తింపజేయనుంది. అయినప్పటికీ బ్యాంకులు తమ అంతర్గత భద్రతా విధానాల ప్రకారం ఈ పరిమితులను స్వయంగా నిర్ణయించుకునే స్వేచ్ఛను కలిగి ఉన్నాయి. అందువల్ల అన్ని బ్యాంకులకు ఈ కొత్త పరిమితులను ఒకేసారి అమలు చేయకపోవచ్చు. కానీ చాలా వరకు సెప్టెంబర్ పదిహేను నుంచి దీన్ని అమలు చేస్తామని భావిస్తున్నారు. ఈ మార్పుతో ముఖ్యంగా పన్నులు, బీమా, పెట్టుబడులు వంటి వాటి కోసం పెద్ద మొత్తంలో చెల్లింపులు చేసే వ్యాపారవేత్తలకు, నిపుణులకు, సాధారణ వినియోగదారులకు కూడా గణనీయమైన ప్రయోజనం చేకూరుతుంది. అయితే ఐపీఓ లావాదేవీలకు మాత్రం పాత ఐదు లక్షల పరిమితి అలాగే కొనసాగుతుందని గమనించ అంటే యూపీఐ అనేది కొత్తగా మార్చిన టరీఫ్లో, అంటే కొత్తగా మార్చిన యూపీఐ ట్రాన్సాక్షన్లో అంటే చెప్పబడింది అనమాట. That's all friends.